సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీకందరికీ యేసుక్రీస్తు నామములో వందనా తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మాలయం మినిస్ట్రీస్ వారి what says Bible కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 44వ వాక్యంలో ఏం రాశాడో చూద్దాం. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది అని ఆయన వాక్యంలో ప్రకృతి సంబంధమైన శరీరము, ఆత్మ సంబంధమైన శరీరం అనే విషయాలను ప్రస్తావిస్తూ ఉన్నారు. చాలామంది ఆత్మను నమ్మరు. చాలామంది ఆత్మ ఏంటి, అది ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది అంటూ వారు సందేహాలు వ్యక్తపరుస్తూ ఉంటారు. మనిషి అంటే బైబిల్ ఏం చెప్పిందంటే ప్రాణ ఆత్మ శరీరం, ప్రాణాత్మ శరీరాన్ని మనిషి అంటారు. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎలా త్రిత్వమై ఉన్నాడో ఆయన సృష్టించిన మానవుడు కూడా త్రియేక మానవుడు. ప్రాణాత్మ శరీరం, శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ కూడా ఉంది. ఈ విషయాన్ని ఈ వాక్యం నిర్ధారణ చేసి చెప్తూ ఉంది. ఏమని అంటే మనిషి విత్తబడుచు ఉన్నాడు అంటే భూమి మీదకి మనిషి వస్తూ ఉన్నప్పుడు తల్లి గర్భంలోనికి ప్రకృతి సంబంధిగా విత్తబడతాడు. ప్రకృతి అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి అంటే పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, ఆకాశము, భూమి, ఇవన్నీ కూడా పంచభూతాలు. వీటితోటి మనిషిని దేవుడు తయారు చేశాడు. మనిషిలో మట్టి ఉంది, గాలి ఉంది, ఉష్ణం ఉంది, నీరు ఉంది, అలాగనే ఆకాశం అంటే ఊపిరితిత్తులు ఖాళీ ప్లేస్ కూడా ఉంది. అన్నిటినీ కలిపి మనిషిని దేవుడు తయారు చేశాడు. అంత మాత్రాన మనిషి లేచి నిలబడలేదు, నుంచోలేదు. నేల మట్టితో నరుని నిర్మించాడు. మనము ఆది కాండము 2వ అధ్యాయం 7వ వాక్యం చూస్తే నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువు వదగా నరుడు జీవ ఆత్మాయను అని అక్కడ వాక్యం రాసి ఉంది. నరుడు జీవ ఆత్మ అయ్యాడు, జీవించేటువంటి ఆత్మ.
అయితే జీవించేటువంటి ఆత్మ అయినటువంటి ఆ మానవుడు ప్రతిరోజు సాయంకాలం సమయాన చల్లబోటు వేళ దేవునితో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునితో సహవాసం చేస్తున్నాడు, అంతా బాగుంది. అది మనిషి యొక్క మొదటి రూపము, మొదటి స్థితి. పండు తినక ముందు. తిన్న తర్వాత కొరింథీయులు రాసిన పత్రికలో చెప్తాడు పౌలు 15వ అధ్యాయంలో, మనిషి జీవించు ప్రాణిగా మారిపోయాడు. అంటే ఆత్మ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని తను కోల్పోయాడంటే ఆత్మలో మనిషి మరణించాడు అని చెప్పవచ్చు. కాబట్టి మనిషి అంటే ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడుతూ ఉన్నాడు. భూమిలో తల్లి గర్భం నుంచి మనిషి ప్రకృతి సంబంధి శరీరంతో వస్తున్నాడు. అయితే ఈ వాక్యం ఏం చెప్తుందంటే, లేపబడుతూ ఉన్నప్పుడు అంటే ఒక మనిషి మరణించిన తర్వాత ఇంకా అంతటితో అతని జీవితం అయిపోయిందని చాలామంది అనుకుంటారు. కానీ మరణించిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. బ్రతికినంత కాలములో భూమి మీద మనిషి చేసినటువంటి ప్రతి కార్యానికి, అవి మంచివైనా సరే చెడు అయినా సరే, చేసినటువంటి వాటిని బట్టి అతను శిక్షించబడ్డాక లేకుంటే శాశ్వతమైనటువంటి రక్షణలోనికి నిత్య జీవనంలోకి వెళ్ళటానికి అసలు జీవితం ప్రారంభించేది మాత్రము మరణం తర్వాతనే. మరణానంతర జీవితం ఉంది, అది చాలా ఉన్నతమైనటువంటిది, చాలా గొప్పది. కనుక లేపబడుతూ ఉన్నప్పుడు ప్రకృతి సంబంధిగా కాకుండా ఆత్మ సంబంధిగా లేపబడతాడు. ప్రకృతి సంబంధిగా విత్తబడతాడు, ఆత్మ సంబంధిగా లేపబడతాడు. కనుక ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. బైబిల్లో ఈ వాక్యంలో రెండో విషయం ఏమిటంటే, ప్రకృతి సంబంధమైన శరీరం ఉంది, మనకు రుజువుగా కనిపిస్తుంది. ప్రతి మనిషిని ప్రకృతి సంబంధమైన శరీరంగానే చూస్తున్నాం. ప్రకృతి సంబంధమైన శరీరము ఉంది కనుక దీన్ని ఆధారం చేసుకొని ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉంది అని పౌలు నిర్ధారణ చేసి చెప్తూ ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. అవును, ఆత్మ సంబంధమైన ఈ శరీరము ప్రకృతి సంబంధమైన శరీరంలోనే ఉంది. కనుక ఆత్మ సంబంధమైనటువంటి శరీరము ఉంది అని మనకు తెలిసినప్పుడు మనము దాని గురించి ఏమైనా ఆలోచిస్తున్నామా? ఆత్మ సంబంధమైనటువంటి ఆ శరీరాన్ని గురించి మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నామా? దాన్ని ఎలా పోషిస్తూ ఉన్నాం? ఎందుకంటే ప్రకృతి సంబంధమైన శరీరానికి నిరంతరము మనం పోషణ ఇస్తూ ఉన్నాం, మంచి ఆహారం పెడుతూ ఉన్నాం, స్నానం చేయిస్తూ ఉన్నాం, కడుగుతూ ఉన్నాం, శుభ్రం చేస్తూ ఉన్నాం, వస్త్రాలు తొడుగుతూ ఉన్నాం. ఎండాకాలం అయితే ఏసీ రూమ్లు తీసుకెళ్తాం, చాలా సౌకర్యవంతంగా, ఈ హాయిగా, ఆనందంగా ఈ ప్రకృతి సంబంధమైన శరీరాన్ని మంచి పదార్థాలతో ఖర్చు పెట్టేలా పోషిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు మనకు ఒక వాక్యం తెలుస్తుంది. అదేంటంటే, నీ లోపల ఆత్మ సంబంధమైన శరీరం ఉంది అని పౌలు చెప్తూ ఉన్నాడు. బైబిల్ మనకి రుజువుపరుస్తూ ఉంది. ఈ ఆత్మ సంబంధమైన శరీరాన్ని ఎలా పోషిస్తూ ఉన్నాం? దానికి ఏమైనా ఆహారం పెడుతున్నామా? అసలు దాని గురించి ఏమైనా జాగ్రత్త తీసుకుంటూ ఉన్నామా? అది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే అది కూడా శరీరమే కదా. శరీరం అయినప్పుడు దానికి కూడా పోషణ ఉండాలి కదా. కనుక దానికి ఆహారం ఏంటి అంటే యేసు ప్రభువారు చెప్తాడు యోహాను సువార్తలో, జీవాహారాన్ని నేనే అని చెప్పాడు. నిరంతరము జీవింపచేసే ఆహారం. ఆ ఆహారాన్ని గురించి ఆయన మాట్లాడాడు. నా శరీరము నిజమైన ఆహారము అని చెప్పాడు. నా రక్తము నిజమైన పానము అని చెప్పాడు. నిజమైన ఆహారము, నిజమైన పానం అంటే మనం ప్రతిరోజు తీసుకుంటున్నటువంటి ప్రకృతి సంబంధమైన ఈ శరీరానికి ఇచ్చే ఆహారము అది తాత్కాలికమైనటువంటిది. కొద్ది కాలం భూమి మీద నివసించటానికి ఈ శరీరానికి మనం ఇచ్చే ఆహారం అది, మనం ఇచ్చే పానీయం. ఇవి నిజమైనవి కావు. కానీ నిజమైన ఆహారం ఉంది, అది యేసుప్రభువారి శరీరం. నిజమైన పానం ఉంది, అది ఆయన రక్తం. అవి ఆత్మకి మనం అందించాలి. అప్పుడు ఆత్మ సమృద్ధిగా పోషించబడుతుంది. అంత మాత్రమే కాకుండా నా మాటలు ఆత్మ అయి ఉన్నవి అంటాడు ఆయన. దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఆత్మకి మనం సమృద్ధిగా వినిపించాలి. వాక్యము అని చెప్తూ ఏవో నాలుగు మాటలు చెప్పి కాలక్షేపం చేస్తే అది వాక్యం కాదండి. పరిశుద్ధ గ్రంథంలో ఈ హెచ్చరిక చేశాడు పౌలు. ఏవో ముసలమ్మ ముచ్చట్లు, కాకమ్మ కబుర్లు చెప్పి అది వాక్యమని విశ్వాసుల్ని మనము భ్రమపెట్టకూడదు. అది వారిలో ఎలాంటి శక్తిని నింపదు, వారిని అది పోషించదు. ఆ లోక సంబంధమైన ఈ మాటల్లో ఎలాంటి శక్తి కూడా లేదు. అది ఎలాంటి బలాన్ని, ఎలాంటి పోషణని కూడా ఆత్మ సంబంధమైన శరీరానికి ఇవ్వలేదు. స్వచ్ఛమైన దేవుని వాక్యం మాత్రమే ఆత్మకి సమృద్ధి అయినటువంటి శక్తిని, బలాన్ని ఇవ్వగలుగుతుంది, ఉజ్జీవింప చేయగలుగుతుంది, ఆత్మని పోషింపగలుగుతుంది. కనుక అలాంటి వాక్యాన్ని మనం అందించాలి. ఓకే, అయితే ఈ ప్రకృతి సంబంధమైనటువంటి ఈ శరీరాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి ఈ శరీరాన్ని రెంటిని వేర్పరిచామనుకోండి, దాన్ని మరణం అంటారు. మనిషి మరణించాడంటే దాని అర్థం ఏంటంటే శరీరం నుంచి ఆత్మ సపరేట్ అయిపోతుంది, వేరైపోతుంది. వేరైపోయిన తర్వాత ఈ శరీరం ఇక్కడ పడి ఉంటుంది. దాన్ని మనం ఇంటి ముందో ఇంట్లోనో మంచంలో పండుకోబెట్టేస్తారు. అది నిలబడలేదు, నుంచోలేదు, మాట్లాడలేదు, చూడలేదు. ఆ శరీరానికి మనం ఏదన్నా ఐస్ పెడితే చల్లగా ఉందనదు, బ్లేడ్ పెట్టి కోసినా, గొడ్డలు పెట్టి నరికిన అబ్బా అనదు, బాధ అనుభవించదు. కారం పూసినా కానీ బాధ అనుభవించదు. ఎందుకని? అంతకుముందు వాటన్నిటినీ అది అనుభవించింది. కారణం ఏంటంటే ఆ ఐస్ పెడితే చల్లగా ఉంది అని శరీరం అంటలేదు, ఆ చల్లదనం ఆత్మకు తెలిసింది. అలాగనే కారం పోసినప్పుడు ఆ మంట ఆత్మకే తెలిసింది, నిప్పుతో కాచినప్పుడు ఆ బాధ ఆత్మకే తెలిసింది. కనుక తిట్టినా కొట్టినా ఆ సంతోషమైన ఆ బాధ అయినా ఆత్మకే తెలిసింది. ఆత్మ ఎంత ప్రయోజనకరమైందో చూడండి. కనుక ఈ శరీరము ఆత్మ విడిపోయినప్పుడు ఈ శరీరానికి ఏం తెలియట్లేదు, అన్నీ తెలిసింది ఆత్మకే. ప్రభు చెప్తాడు, సమాధిలో ఉన్నవారు లేస్తారు అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నీ ఆత్మ మరణించినప్పుడు దేవుని వద్దకు వెళుతుంది. మళ్ళీ రాకడి సమయంలో సమాధిలో అణువులు పరమాణువులతో కలిసి నీ దేహం నీకు వస్తుంది, నీ ఆత్మ నీకు ఇవ్వబడుతుంది. మళ్ళీ నీకు ఆ బాధ ఆ నొప్పి తెలుస్తుంది, హాయి సుఖము సంతోషం తెలుస్తుంది. కనుక మనిషి తన ప్రాణాన్ని, తన ఆత్మను, తన శరీరాన్ని తిరిగి మళ్ళీ పొందుతాడు. ఇక్కడ మనము భూమి మీద ఉన్నప్పుడు చిన్న నొప్పి నిప్పు అంత తగిలితే అబ్బా అంటాం, ఆ బాధ తెలుస్తుంది. కారణం ఏంటంటే ప్రాణాత్మ శరీరాలు కలిసి ఉన్నప్పుడు. మరణం తర్వాత మళ్ళీ నీ ప్రాణము, నీ శరీరం, నీ ఆత్మ కలుస్తాయి. అప్పుడు అగ్నిలో వేస్తే ఎంత బాధ అనుభవించాలో తెలుసా? యుగాయుగాలు అనుభవించాలి. అదే దేహాన్ని ప్రాణాత్మ శరీరం కలిగిన ఆ మనిషిని పరలోకంలో ప్రభు దగ్గర ఉంచితే యుగ యుగాలు సంతోషంగా ఉంటాడు. కనుక ప్రియమైన సహోదరి, ఈ ప్రాణ ఆత్మ శరీరాలను ఎలా అర్థం చేసుకుంటూ ఉన్నారు, ఎలా పోషిస్తూ ఉన్నారు, దాని వెనక రాబోయే కాలంలో జరగబోయే సంగతుల గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నావు, ఎలాంటి నిర్ణయాలు మీరు తీసుకుంటూ ఉన్నారు, ఆలోచించండి. కనుక ఆత్మ సంబంధమైన శరీరము ఉంది అని తెలిసిన తర్వాత దాని విషయంలో నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది భూమి మీద బ్రతికిన కాలంలోనే నిర్ణయించాలి. ఆ నిర్ణయాలను అమలుపరచాలి, వాటిని అనుసరించి నడుచుకోవాలి. ఈ ఆత్మను కాపాడుకోలేకపోతే శరీరాన్ని, ఆత్మను, ప్రాణాన్ని అంతటిని తీసుకెళ్ళి అగ్నిలో వేయబడుతుంది. ఎందుకంటే ఆత్మకి చావు లేదు.
శరీరం కూడా సమాధిలోంచి ఒక దినాన్ని బయటికి రావాలి. నీ ప్రాణము, నీ ఆత్మ నీ శరీరంకి మళ్ళీ వెళుతాయి. ఆ వెళ్ళిన తర్వాత అది భయంకరమైన పరిస్థితి, నరకమా, సంతోషకరమైన స్థితి పరలోకమా, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆలోచించాలి. కాబట్టి ఆత్మ యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాని గురించి పరిశుద్ధ గ్రంథము చాలా విధములైనటువంటి సంగతులు, అనేక విషయాలుగా మనం అర్థం చేసుకోవడానికి తగినంతగా ఎన్నో సంగతులు మనకి పరిశుద్ధ గ్రంథం రుజువుగా చూపిస్తూ ఉంది. కనుక ఈ గ్రంథంలో ఉన్నటువంటి అనేక సంగతులు విని గ్రహించి యేసు ప్రభువారు మనకి పెట్టినటువంటి ఆ ప్రాణాన్ని, ఆ జీవాన్ని, నిత్య జీవాన్ని తీసుకొని ఈ లోకము నుంచి పరలోకానికి చేరేందుకు భూమి మీద ఉండగానే జాగ్రత్త పడదాం. ఈ ఆత్మ యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేటువంటి ఈ మొదటి ప్రసంగాన్ని మొదటి పార్ట్లో ఇంతటితో ఆపుతూ ఉన్నాను. రెండో పార్ట్లో దీని గురించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. Thank you.